భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో గత పదిహేను ఏండ్ల క్రితం ప్రారంభమైన డబల్ బెడ్రూమ్ల ఇండ్ల నిర్మాణం ఇప్పటిదాకా కూడా పూర్తి కాలేదు. గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. ఇప్పటి ప్రభుత్వాలు కూడా బడ్జెట్ అలాట్ చేస్తామని చెప్పినాయి తప్ప ఇప్పటిదాకా ఎలాంటి బడ్జెట్ అలాట్ చేయకపోవడంతో అవి పూర్తి అవుతాయో కావో అనే సందిగ్ధతలో ప్రజలు, ప్రజానికం ఉన్నారనేది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఎలాంటి పదిహేను ఏండ్ల నుండి నిర్మాణాలు కొనసాగ కొనసాగకపోయినప్పటికి కూడా, అవి ఎలాంటి ఇండ్లు నిర్మాణం పూర్తి కాకపోయినప్పటికి కూడా గత ప్రభుత్వం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి పేర్లు డ్రాలో వేసి డ్రాలు లబ్ధిదారుల పేర్లు తీయడం అనేది జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ లబ్ధిదారులకు ఇస్తుందా ఇవ్వదా? అసలు ఇవ్వడానికి అక్కడ ఇండ్లే లేవు. ఎన్ని సంవత్సరాలకు పూర్తవుతాయి అవి? ఇంకా ఐదేండ్ల, పదేండ్ల, సంవత్సరమా, రెండు సంవత్సరాల అనేది ఇప్పటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ అప్పుడు ఎన్నిక చేసిన లబ్ధిదారుల్ని అర్హులుగా గుర్తిస్తారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఈ సమస్యలన్నీ పరిష్కరించమని చెప్పి గతంలో ప్రజాప్రతినిధులకు తెలియజేయడం జరిగింది. మరి ఎలాంటి నిర్మాణాలు లేకుండా ఆనాడు అధికారులు హడావుడి చేశారని చెప్పి పాలకవర్గము, ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నారు. మరి వీరంతా ఎందుకు వాళ్ళని అడ్డుకట్టేయలేదు? నిర్మాణాలు లేకుండా ఎందుకు డ్రాలు తీస్తున్నారని చెప్పి వీళ్ళు ఎందుకు అడగలేదని చెప్పి మేము సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీకి అడుగుతున్నాము. ఇప్పటికైనా అవి నిర్మాణాలు పూర్తయితాయా అవ్వవా? ఆ అప్పటి లబ్ధిదారులకు ఇస్తారా ఇవ్వరా? మరి లబ్ధిదారులు పూర్తి నిర్మాణాలు అయిన తర్వాత లబ్ధిదారులను మళ్ళీ ఎట్లా ఎంపిక చేస్తారనేది ప్రభుత్వం, పాలకవర్గము, ప్రజాప్రతినిధులు అంతా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఈ తీవ్రమైన అన్యాయం, ఇండ్లు లేకుండా డ్రాలు తీయడం అనేది ఇది కొత్తగూడెం ప్రజానికాన్ని పట్టపగటీలు మోసం చేసినట్లుగానే సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరి తెలిసి ఆ లబ్ధిదారులకు న్యాయం చేస్తారా లేకపోతే ఆ ప్రొసీజర్ రద్దయిందా అనేది వివరించకపోతే వాళ్ళందరితో, కొత్తగూడెంలో నిరుపేదలందరితో ఖచ్చితంగా ఉధృతమైన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా హెచ్చరిస్తా ఉన్నాం.